హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఈ రోజు అయితే అద్దరిపోయే ఆఫర్ అండి, మిస్ చేసుకోమాకండి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. పఫ్ హ్యాండ్స్ అడుగుతున్నారు కదా చాలా మంది, ఫిల్స్ వచ్చి అవే డిజైన్స్ పెడుతున్నానండి. ఎందుకంటే కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారండి, కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి సిస్టర్, ఎంఓఎల్ అస్సలు మీరు పెట్టట్లేదు, మాకు మంచి ఆఫర్ ఇవ్వండి అని. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. ఇవాళ 1000కి 3 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. దీంట్లో XXL ఏమీ లేవండి. క్వాలిటీ మట్టికి 100% గ్యారంటీ చెప్తాను, అంత సూపర్ ఉందన్నమాట. ఫస్ట్ ఇది ఒకటే 3/4 హ్యాండ్ ఉంటుందండి ఈ బటర్ఫ్లైలో. మిగతా అన్ని పఫ్ హ్యాండ్సే, ఫిల్స్ వస్తాయి, మంచి లెంత్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, క్వాలిటీ మందం ఉంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. కాలేజ్ పిల్లలకైతే మట్టుకి ఎక్సలెంట్ గా ఉంటాయి. ఈ వీడియో మట్టుకి కాలేజ్ పిల్లలకి మట్టుకి అంకితం అనమాట. ఎందుకంటే కాలేజ్ పిల్లలు బాగా అడుగుతున్నారు, కాలేజీలు స్టార్ట్ అవుతాయి కాబట్టి మీకు మంచి కలెక్షన్ అయితే అందజేస్తున్నాను, మిస్ చేసుకోమాకండి. 1000కి 3 మళ్ళీ ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోకుండా అయితే తీసుకోండి. అలాగే ఈ రోజు అయితే గివ్ అవే ఉందండి. మంచి సిల్వర్ పట్ల శారీ అయితే పెట్టాను. ఈ రోజు లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకైతే గివ్ అవే పంపిస్తాను. గివ్ అవేస్ నేను మధ్యలో ఎందుకు ఆపేస్తున్నానంటే సిస్టర్, చాలా మంది రమ్యక గివ్ అవే ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. దాని గురించి కూడా నేను చెప్తాను. ఎందుకంటే మనం గివ్ అవే పెట్టిన తర్వాత కామెంట్ చేసిన వాళ్ళే కొంతమంది వచ్చేసి నాకు వాయిస్ రికార్డ్ పెడుతున్నారు, సిస్టర్ మేము కామెంట్ చేసాం మాకు ఇవ్వండి అంటే మాకు ఇవ్వండి అని. ఆ కామెంట్లో నేను ఎవరిది సెలెక్షన్ చేయాలో నాకు అర్థం కాక అసలు ఎవరికి ఇవ్వాలో నాకు ఇంకా చెప్పలేకపోతున్నాను. అందరూ బాగా పెడుతున్నారు, ఎవరికి ఇవ్వాలి ఏంటనేది తెలియట్లేదు. మళ్ళీ ఒకరికి ఇస్తే ఒకళ్ళు బాధపడతారని చెప్పేసి నేను అందుకని గివ్ అవేస్ అనేది తీసేస్తున్నాను సిస్టర్. ప్లీజ్ దయచేసి అయితే అర్థం చేసుకోండి. నేను ఎవరినైతే సెలెక్షన్ చేస్తానో వాళ్ళకే పంపిస్తాను సిస్టర్. ఎందుకంటే మీరు కామెంట్ చేసి లైక్ చేసి పెట్టేసేయండి. నేను ఏ కామెంట్ సెలెక్షన్ చేస్తాననేది నాకే తెలియదు. ఇక నుంచి అయితే అంతేనండి. ప్లీజ్ నాకైతే వాయిస్ రికార్డులు పెట్టొద్దు, మాకివ్వండి సిస్టర్ మాకివ్వండి అని. మీ లక్ కనుక ఉంటే 100% గివ్ అవే మీ దాకా వస్తుందండి. వచ్చిన వాళ్ళకి కూడా రావచ్చు, ఓకేనా సిస్టర్? బట్ ఈ రోజు నుంచి అయితే 100% గివ్ అవేస్ ఉంటాయి. నేను ఎవరికైతే ఇస్తారో వాళ్ళే తీసుకోండి. నాకైతే కామెంట్ చేసి మళ్ళీ వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేయొద్దు, నేను ఈ కామెంట్ చేశాను నాకే ఇవ్వండి అని బట్టి నాకు చెప్పమాకండి దయచేసి, ఓకేనా? నాకు ఇష్టమైన వాళ్ళని నేను కామెంట్ సెలెక్షన్ చేసి ఆ కామెంట్ మీకు చెప్పి మరీ ఇస్తాను, ఓకేనా? ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఎవరైతే గెలుచుకుంటారో చూద్దాము, ఓకేనా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, చక్కగా మీ కామెంట్ అది లైక్ నెంబర్ అనేది మీరు చెప్పేసేయండి, ఓకేనా? ఈ రోజు మటుకి 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళు. టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటాయండి ఇవి. క్వాలిటీ మట్టుకి 100% గ్యారంటీ ఇస్తాను. సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇప్పుడు కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చక్కగా కాలేజ్ వెళ్ళే టైంకి అయితే మంచి టాప్స్ వేసేసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగున్నాయి. ఇది చూడండి బటర్ఫ్లై రియాన్ అండి, సూపర్ ఉందన్నమాట. మంచి 3/4 హ్యాండ్స్ తో ఇచ్చారు. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్ అండి.
మీరు దీంట్లో ఏదైనా తీసుకోండి, 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. 38 మెజర్మెంట్లేనండి ఇవన్నీ. సన్నగా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసేసుకోవచ్చు. ఎమ్ ఎల్ వాళ్ళు తీసేసుకోండి, చాలా బాగున్నాయండి. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ కాదు, ప్రింట్ అండి. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ కాదు. చాలా సూపర్ ఉన్నాయన్నమాట, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇక్కడ నుంచి పఫ్ హ్యాండ్స్ అండి. చక్కగా మనకి బుట్ట చేతులు అయితే ఇచ్చారండి. బుట్ట చేతులు ఇచ్చారు, చక్కగా కింద ఫిల్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి. మంచి వి షేపు, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ మట్టుకు ఎక్సలెంట్గా ఉన్నాయండి. మిస్ చేసుకోమాకండి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగున్నాయో. పఫ్ హ్యాండ్స్ అండి ఇవి. పఫ్ హ్యాండ్స్ చాలా మంది అడుగుతున్నారు. క్వాలిటీ మట్టుకి అద్దుర్స్ అన్నట్టుంది. మంచి డిజైన్స్ అండి, మంచి డార్క్ కలర్స్, కింద ఫిల్స్ ఇచ్చారు, బుట్ట చేతులు, క్లాత్ మందం ఉంది, రఫ్ అండ్ టఫ్ యూజ్. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కొత్త డిజైన్ అనమాట. ఇది మనకి గొడుగులు ఇచ్చారు చూసారా, ఇది కూడా ప్రింటేనండి, అంబ్రిల్లా డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి బుట్ట హ్యాండ్స్. ఇది ప్రింటేనండి, వర్క్ కాదు, ప్రింటే. సూపర్ ఉంది పీస్ వచ్చేసి. ఈ ప్యాటర్న్ అనేది చాలా కొత్త ప్యాటర్న్ అండి, కొత్త డిజైన్ ఇది. మీరు బయట ఎక్కడా చూసుంటారు నాకు తెలిసి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. డిజైన్స్ అయితే ఎన్నో లేవండి, ఒక 7 డిజైన్స్ అలా ఉన్నాయి అంతే, ఎక్కువ తెప్పించలేదు. చూడండి ఎంత బాగున్నాయి చూసారా, మంచి ప్యాటర్న్స్ అండి, అన్ని పఫ్ హ్యాండ్సే. అలాగే చక్కగా కింద ఫిల్స్ ఉన్నాయి. సూపర్ ఉందండి డ్రెస్ వచ్చేసి, ఎంత బాగున్నాయి చూడండి అసలు. మంచి డిజైన్స్ అండి, చాలా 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 బాగున్నాయి. వైన్ కలర్, పీచ్. ఇది చూడండి స్మాల్ డిజైన్ అండి, చాలా బాగుంది flower design. Navy blue, light lavender అండి, వైన్.